Rompicherla మండలం విప్పర్లపల్లి గ్రామంలో ఓగేరు వాగుకు ఏర్పడిన గండికి తాత్కాలిక మరమ్మతులు చేసేందుకు గ్రామస్తులందరూ ఒకటయ్యారు. narasaraopet నుంచి రొంపిచర్లకు విప్పర్లపల్లి గ్రామం నుంచి వెళ్లాల్సి ఉంటుంది. అయితే గ్రామానికి దగ్గరగా ఓగేరు వాగు ప్రవహిస్తుంది. వాగు ప్రవహిస్తున్నప్పటికీ తాత్కాలికంగా మరమ్మతులు చేపట్టి రహదారిని వేయటం మినహా శాశ్వత ప్రాతిపదికన చర్యలు తీసుకోకపోవడంతో వర్షాలు పడిన ప్రతిసారి గ్రామస్తులు ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అధికారులకు ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ ఫలితం కనిపించలేదు. దశాబ్దాల కాలంగా సమస్య కొనసాగుతున్నప్పటికీ అధికారులు లేదా ప్రజాప్రతినిధులు పరిష్కార దిశగా చర్యలు చేపట్టలేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ నేపథ్యంలో గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలతో ఓగేరు వాగు పొంగి తాత్కాలికంగా ఉన్న రహదారి కొట్టుకుపోయింది. దీంతో narasaraopet వెళ్లేందుకు రాకపోకలు నిలిచిపోయాయి. సమస్య తీవ్రంగా ఉండడంతో గ్రామస్తులంతా ఒకతాటిపైకి వచ్చి గండిపడిన ప్రాంతంలో తాత్కాలిక మరమ్మతులకు శ్రీకారం చుట్టారు. వ్యవసాయ పనులు ప్రారంభమైన ఎరువులు, విత్తనాలు అవసరమైతే narasaraopet కు రావాల్సిన పరిస్థితి ఉంది. అందువల్ల రైతులంతా కలిసి తాత్కాలిక చప్టా ఏర్పాటు చేశారు.
విప్పర్లపల్లి గ్రామం, రొంపిచెర్ల మండలము. రెండు వేల పద్దెనిమిది నుంచి బ్రిడ్జి లాగానే ప్రతి వానకు ఏదైనా కొద్ది వాన అయినా లేకుండా కొద్ది నీళ్ళు ఎక్కువైనా కూడా కొట్టుకొని పోతుంది. ఆర్ఎన్బి వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ ఎంతసేపు ఉన్నా తూతు మంత్రంగా ఈ పని చేపిస్తున్నారు. మాకు ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ ఒకటి చూపించాల్సిందిగా కోరుతున్నాము. కాకపోతే దెబ్బ ఉన్న బట్టి మాకు ఊర్లో సహకారంగా అప్పటికప్పుడు మిషన్ తెచ్చి ఏదైనా ప్రయాణంగా చేస్తున్నా, లేకుంటే రాకపోకలు ఆగిపోయేవి. సో ఏదన్నా కానీ గవర్నమెంట్ వాళ్ళు దృష్టి పెట్టి ఈ పర్మనెంట్ సొల్యూషన్ చేపిస్తే బాగుంటుంది.